తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మే 1, 2024న అజయ్ బాబు ఒక వీడియోని తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాడు. ఆ రోజు జరిగిందో అంతకు ముందు 2 రోజుల క్రితం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి కర్నూలు జిల్లా జలదుర్గం అనే ప్రాంతంలో ఒక ప్రార్థనా మందిరం, ఒక చర్చ్ తగలబడిపోయింది. అది ఎందుకు తగలబడిపోయిందో తెలియదు, కానీ వాట్సాప్ గ్రూప్ లో ఆ తగలబడిపోయిన మందిరం యొక్క వీడియో క్లిప్ దొరికింది. ఇక అంతేనండి, ఆ ప్రార్థనా మందిరాన్ని తగలబెట్టేసిన వారు మతోన్మాదులే. కాబట్టి మనము వారికి సహాయం చేద్దాం, మీ సహాయాన్ని పంపించండి, నేను ఆ పాస్టర్ గారికి పంపిస్తాను. కాలిపోయిన ఆ మందిరం నిమిత్తం ఆ పాస్టర్ గారు, ఆ పాస్టర్ గారు ఎంత నష్టపోయారో అది మనం ఇద్దాం, మీరంతా సహకరించండి. సిఎండిఎఫ్ అనేది ఆ చర్చికి అండగా ఉంటుంది. సిఎండిఎఫ్ బృందం మే 13వ తేదీన కర్నూలు
మనిషిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మీలో పాపం చేయని వారు ఎవరో చెప్పండి, ఏ దోషం లేని వారు ఎవరో చెప్పండి. ఈ పాట నేను ఎందుకు పాడుతున్నాను అంటే, మన విజయ్ కుమార్ సార్ గారు ఈ మధ్యన తాను దేవుని సువార్త చెప్పడం మానేసి ఇతరుల పాస్టర్లపై, తోటి పాస్టర్లపై వారిని విమర్శిస్తూ అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు ఆయన గారు. ఇలా ఎందుకు చేస్తున్నారా అంటే, ఆయనలో బహుశా ఒక విధమైన అసూయ బయలుదేరి ఉండవచ్చు.
Having trouble choosing your food?
అసూయ అన్నది ఇతరుల జీవితాల్ని ఎంతగా నాశనం చేస్తుందో చెప్పాల్సిన పని లేదు. వారి మీద లేనిపోనివి కల్పిస్తూ, వారిని ఎలాగైతేనేమి చెడ్డగా చిత్రీకరిస్తూ సమాజంలో తన సంఘాన్ని మాత్రమే ఉన్నతంగా తీసుకెళ్లాలని ఈ విధంగా ట్రై చేస్తున్నారు అనుకోవచ్చు కదా. ఇకపోతే నేను ఎందుకు ఆ పాట పాడానంటే, అయ్యా విజయ్ కుమార్ పాస్టర్ గారు, మీలో దశమ భాగాలంటూ తీసుకొని ఏ పాస్టర్ అయినా ఉంటే అప్పుడు తోటి పాస్టర్ని మీరు విమర్శించండి. మీ దశమ భాగాల కోసం ఒకరి గుట్టు ఒకరు బయట పెట్టుకుంటూ క్రిస్టియానిటీకే సిగ్గుచేటుగా మారిపోతున్నారు. క్రిస్టియానిటీ పరువును నట్టేట ముంచుతున్నారు. అసలు క్రిస్టియానిటీ అంటే ఏమిటో మీకు తెలుసా? క్రిస్టియానిటీ అంటే ఒక మతం కాదు. ఓ మగాడ, క్రిస్టియానిటీని మతంగా మార్చిన ఓ మగాడ, క్రిస్టియానిటీ అంటే అది ప్రేమ, దయ, జాలి, కరుణ, తోటి వాళ్లకు సేవ చేయడం, వారి పట్ల జాలి కలిగి ఉండటం, ఇవన్నీ ఉండడమే క్రిస్టియానిటీ యొక్క లక్షణాలు. ఇవి ఉన్నవారు ఎవరైనా సరే, హిందువులైనా సరే వారు క్రైస్తవులే. ఇవి లేని వారు క్రైస్తవులైనా సరే వారు నామకే వాస్తే క్రిస్టియన్స్ మాత్రమే. ఈ విధంగా మీరు ఒకరినొకరు విమర్శించుకుంటూ ఒకరి గురించి ఒకరు చెడుగా చెప్పుకుంటూ ఉంటే మతోన్మాదులకు ఇంకెంత చులకనైపోతారు, ఇంకెంత పలచనైపోతారు. ఇప్పటికే కరుణాకర్, తర్వాత ఇంకా లలిత్ కుమార్, వీళ్ళు మిగతా వాళ్ళంతా ఈ గోచి అండ్ ఆల్ గలీజ్ సేనల బ్యాచ్ ఈ పాస్టర్ల గురించి ఎంతో నీచంగా వక్రీకరిస్తూ చెప్తుంది. లేరని కాదు, పాస్టర్లలో ఎవరో ఒక్క పాస్టర్ను తీసుకొని ఒకరినొకరు మార్చుకోవాలే తప్ప మీరు వారికి మంచి చెబుతూ దేవుడేమని చెప్పినాడు, ఒకరికి బెత్తం చూపించి చేసే కంటే కూడా వారిని మంచిగా చెబుతూ వారికి సర్ది చెప్పి తేవాలే తప్ప వారి గురించి చెడుగా ప్రచారం, ఉన్నవి లేనివి ఒకటి చేస్తే 10 చెప్పడం, కల్పించి చెప్పడం, ఇలా చేయమని ఏ దేవుడు కూడా దేవుడు అసలు చెప్పనే లేదు. కానీ మీరేం చేస్తున్నారు? ఒకటికి 10 కల్పించి చెబుతూ చాలా నీచంగా చిత్రీకరిస్తూ పోలీసు కేసుల వరకు పోతూనే ఉన్నారు తప్ప మీలో మార్పు అంటూ రాలేదు. ఎందుకంటే క్రిస్టియానిటీ అంటే ప్రతి ఒక్కరూ కూడా నా సహోదరులే అని భావించాలి. అప్పుడు మాత్రమే మనము ఈ లోకానికి క్రీస్తు యొక్క ప్రేమ జ్యోతిని వెలిగించగలం. ఇలా ఆనాడు యేసుక్రీస్తు వారి శిష్యులు నిస్వార్థంతో అందరూ కలిసి ఐకమత్యంతో కలిసి పనిచేశారు కాబట్టే నేటికి క్రిస్టియానిటీ ప్రపంచమంతటా వ్యాపించి ఉంది. కానీ నేడు పాస్టర్లు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఒకరి గురించి ఒకరు చెడుగా చిత్రీకరిస్తున్నారు కాబట్టే ఇండియా బోర్డర్ని దాటి కూడా క్రిస్టియానిటీ పోలేకపోతుండడానికి కారణం ముఖ్యంగా పాస్టర్లలో ఐక్యత లేకపోవడమే, ఐక్య సంఘం కాకపోవడంలే. అనేక సంఘాలు ఏర్పరచుకుంటూ ఒక సంఘం మీద ఇంకొక సంఘం దుమ్మెత్తి పోసుకుంటూ ఉంటుంటే ఇంకెక్కడ ప్రేమ జ్యోతిని వెలిగించగలం? విషాన్ని, ద్వేషం అనే విషాన్ని నింపడం తప్ప. అందుకే సహోదరులారా, ఇలాంటి పాస్టర్లకి మీరు దూరంగా ఉండండి. ఏ పాస్టర్ అయితే ద్వేషాన్ని ఆయన చెప్తున్నాడో, ఒకరి గురించి నీచంగా చిత్రీకరించి చెబుతున్నాడో ఆ పాస్టర్కు మీరు దూరంగా ఉండండి. ఏ పాస్టర్ అయితే అకారణంగా డబ్బులు వసూలు చేస్తూ లేనిపోనివి చేస్తున్నారో అలాంటి పాస్టర్లకు దూరంగా ఉండండి. నిజమైన సువార్త అంటే ఏమిటంటే, మనం ఏదైనా మన లవ్ గాస్పెల్ సహోదరుడు ఏ విధంగా చేస్తున్నారు, తాను తన పని తాను చేసుకుంటూ ఒక ఉద్యోగం చేసుకుంటూ ఇతరుల నుంచి డబ్బు ఆశించకుండా వారు ఎంత ఇస్తే అంత తీసుకుంటూ నిస్వార్థమైన జీవితం గడిపేవారే నిజమైన పాస్టర్లు. కానీ నేటి పాస్టర్లు ఎలా ఉన్నారు? పెళ్ళైనా కూడా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఆడవాళ్ళ పట్ల హీనంగా చూస్తున్నారు. మరి ఇలాంటి పాస్టర్లు ఉన్న సమాజంలో క్రిస్టియానిటీ ఎలా అభివృద్ధి చెందగలదు? క్రీస్తు ప్రేమను ఎలా వీరు పంచగలరు? ముందుగా తమలో ఉన్న లోపాల్ని మానుకొని తమను తాము శుభ్రపరచుకొని తమ పాపాల్ని తాము కడిగేసుకొని అప్పుడు ఆ పాస్టర్ గారు మాత్రమే ఎదుటివారి పాపాల్ని కడగడానికే సిద్ధంగా ఉంటాడు. కాబట్టి సోదరులారా, మీలో లేరని కాదు, మనలో చాలామంది మంచి పాస్టర్లు ఉన్నారు. ధనాశ లేకుండా నిరంతరం సువార్త చేసే చాలామంది పాస్టర్లు ఉన్నారు. వారిని గుర్తించి వారి మార్గంలో నడుస్తూ సత్య సువార్తను మీరు చెప్పుకోవడానికే, వినడానికే ట్రై చేయండి. ఎందుకంటే క్రిస్టియానిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకరి పట్ల ఒకరు ద్వేషం రగిలించడం కాదు, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ కలిగించడం, ఒకరి పట్ల ఒకరికి సాయం చేయగలడం, అంతే తప్ప సాయం పేరుతో ఇతరులని దోచుకోవడం కాదు చేయాల్సింది. కాబట్టి ఇప్పటికైనా వీలైతే అజయ్ బాబులో మార్పు తీసుకురావడానికి ప్రయత్నించండి.
అందరు పాస్టర్లు కలిసి అజయ్ బాబు గారితో మాట్లాడండి, ఏ తప్పు ఉందో తెలుసుకోండి. అంతే తప్ప ఇలా ఊరికే అయిన దానికి కాని దానికి అజయ్ బాబు గారిని నిలదీస్తూ వారి పేరును చెడగొట్టుతూ ఉండడం ఇది క్రిస్టియానిటీకే విరుద్ధమని ప్రతి ఒక్కరూ గమనించాలి. కాబట్టి సోదరులారా, అలాంటి వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త.